హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ మన ష- మన ఛానల్ నుంచి ఎంతగానో దగ్గరైనటువంటి షాప్ నుంచి వీడియో అయితే మనమైతే రిలీజ్ చేస్తున్నాము. బాలాజీ సాయి మణికంఠ అండ్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. ఏ బ్లాక్లో ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి ముప్పై ఒకటి బి అండి. అండ్ మనకి ముప్పై ఒకటి అంటే ఆల్మోస్ట్ మీరు చివరి వరకు వచ్చేస్తే ఎడమ సైడ్ కిందే ఉంటుందన్నమాట. షాప్ వచ్చేసరికి అన్ని రకాల శారీస్ అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ రీసెల్లర్స్కి అయితే మంచి మోరల్ సపోర్ట్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్గా లో ప్రైస్ ఉంటుంది. అన్ని రకాల కలెక్షన్స్ అందుబాటులో ఉంటాయి. అంటే మనకి వచ్చేసరికి జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, లోపల లంగాలు, నైటీలు, అలానే మనకి టవల్లు, లుంగీన్లు, బెడ్ షీట్స్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే ఇంకా చెప్పాలి అంటే మనకి చిన్నపిల్లల పట్టు చీర, చిన్నపిల్లల పట్టు లంగా జాకెట్లు, లంగా ఓణీలు, పెద్దవాళ్ళకు వచ్చేసరికి లంగా ఓణీలు, పట్టు చీరలు, ఇలా కలెక్షన్ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. ఇంకా మనకి హ్యాండ్లూమ్స్, నేత జరీ చీరలు, కాటన్ చీరలు, టెన్ పట్టి సారీస్ ఇలా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. Nighties collection, dress materials collection అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. వీడియోని నేను చెప్పేది ఏంటంటే స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా కూడా మీకు వచ్చరికి పట్టు చీరలు కూడా మీకు ఇప్పుడు రాబోయేది శ్రా ఇప్పుడు ఆషాఢ మాసం ఆడి సేల్స్ జరుగుతున్నా మనకి నెక్స్ట్ టైం జరుగుతుంది, శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం అనగానే మనకి పెట్టిపోతలకి చీరలు కావాలి, ఫ్యాన్సీ కాటలాగ్స్ కావాలి, పట్టు చీరలు కావాలి, అమ్మ అమ్మవారికి పెట్టుకునే మంచి పట్టు ప్యాటర్న్ సారీస్, ఇలాంటివన్నీ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. ఇంకా మెత్తడి చీరలు, డైలీ వేర్ సారీస్, అండ్ మనకి వచ్చేసరికి జార్జెట్స్, లేనీను, షిఫాన్స్, ఇలా మనకి సూపర్ కలెక్షన్ ఉంటుంది. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. వర్క్ బ్లౌజ్ సారీస్ అయితే మనకి డిజైన్స్ అనేది ఆల్మోస్ట్ ప్రతిరోజు ఒక ముప్పై నలభై డిజైన్స్ అనేది వీరి దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇంకా ఫైనల్లీ జిమ్మీచూ సారీస్ కూడా లేటెస్ట్ కలెక్షన్, మీకు వచ్చరికి కొత్త డిజైన్స్ చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఎలా తీసుకోవచ్చు అంటే మీ ఇష్టం, ఏ కలెక్షన్ అయినా తీసుకోవచ్చు, ఎలాగైనా మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. మీకు డిజైన్కి ఒక రెండు మూడు శారీస్ చొప్పున మేము కలెక్షన్ కలుపుకుంటాము, మాకు బల్క్గా ఇస్తారంటే ఇస్తారు, లేదు మాకు ప్రతి శారీస్లో ఒక మొత్తం ఒక నాలుగైదు చీరలు కావాలన్నా ఇస్తారు, లేదు ఒక రెండు మూడు శారీస్ కావాలి, లేదు మాకు ఏదైనా షాప్ అండి ఒక పది క్యాటలాగ్స్ కావాలి, అలానే మెత్తడి చీరలు ఒక వంద చీరలు కావాలి అలా అన్నా కూడా ఇస్తారనమాట. మీ ఇష్ట కలెక్షన్ మాత్రం ఫుల్ స్టఫ్ అయితే ఉంటుందండి. సో చూసారు కదా, మనకి జెరీ బార్డరు ఫుల్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా డిజిటల్ షిఫాన్ అనమాట. అన్నీ కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్. డిజైన్కి వచ్చేసరికి మనకి ఎనిమిది చీరలు అలా అవైలబిలిటీలో ఉంటాయి. వీటిల్లో మనకి వచ్చేసరికి దాదాపు అండి ఒకటి రెండు డిజైన్స్ కాదండి, ఒక ముప్పై రకాల డిజైన్స్ ఉన్నాయి. అంటే మనకి వచ్చేసరికి ఏంటంటే స్ప్రే ప్యాటర్న్ స్టైల్లో, చిన్న పూల డిజైన్ స్టైల్లో, పెద్ద డిజిటల్ బంచెస్ స్టైల్లో, అలా మనకి డిఫరెంట్ ప్రతి ప్యాటర్న్ మనకైతే కలర్స్ అనేది అవైలబిలిటీలో. ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడుతుంది. సింగిల్ అయినా హోల్సేల్ అయినా అదే ప్రైస్. ఇంకా మీరు బల్క్గా తీసుకుంటే ఒకసారి పర్సనల్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ సారీస్ అండి. అండ్ మీకు రెయిన్బో ప్యాటర్ను, జిగ్జాగ్ ప్యాటర్ను. ఇప్పుడు మనకి రెయిన్బో మురుగన్ డిజైన్స్ వస్తున్నాయి కదా బాగా హెవీగా. అసలు ఇవి మనకి వచ్చేసరికి మీరు ఒక్కసారి చూడండి, లంగా ఓని స్టైల్ అయితే వస్తుందన్నమాట. పళ్ళు అంతా మనకు ఒక ప్యాటర్న్ ఉంటుంది. అండ్ మనకి కట్టు చెంగు, మనకి కుచ్చుళ్ళు అనేది అనదర్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. మంచి కలర్స్ ఉన్నాయండి, గ్రీన్, వైలెట్, అలానే మనకి వచ్చేసరికి navy blue and tomato red. కిందంతా కూడా మనకి మల్టీ కలర్లో వేవ్స్ ప్యాటర్న్. మళ్ళీ మనకి సారీ మీదంతా పూలు అనమాట. రామా గ్రీను, అలానే రెడ్ రెడ్ ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి కాఫీ కలరు, ఇలా కలర్ చార్ట్ అయితే ఉంటుంది. నేను ఇంకొకసారి మీకైతే పళ్ళు చూపిస్తాను, అదే క్యాట్లాగ్ చూపిస్తాను. మనకు వచ్చేసరికి చూడండి మీరు క్లియర్ కట్గా. ఇప్పుడు మనకి నావీ బ్లూ కలర్ ఉందనుకోండి, మనకి పింక్ కలర్ కాంబినేషన్ కింద మీకు ఏదైతే ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్ లంగా ఓణి స్టైల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ సారీస్ అందరికీ తెలుసు, సింగిల్ సారీ నుంచి మీకు నచ్చిన సారీస్ తీసుకోండి, త్రీ డబల్ నైన్. అండ్ మనకి గోల్డ్ జెరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. విత్ సారీ మొత్తం అండి. కింద లైన్ ఏమో బ్రాడ్ ఉంటుంది, పైన లైన్స్ అన్నీ మనకి వచ్చేసరికి సన్న లైన్స్ అయితే వస్తాయి. వర్క్ ఇవి అసలు స్టాక్ దొరకడమే కష్టంగా ఉంది. సో మీకు నేను చూపిస్తున్నప్పుడే తీసేసుకోండి, ఎందుకైనా మంచిది. వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. కేవలం price three double nine. Single sari తీసుకోవచ్చండి, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. మీరు బల్క్గా తీసుకోవచ్చు, సెట్ల వైజ్ తీసుకోవచ్చు. ఇంకా మీరు పెద్ద మొత్తంలో తీసుకుంటే మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అండ్ మీకు మంచి సపోర్ట్ అయితే ఇస్తారు. బాటిల్ గ్రీను, నావీ బ్లూ, అలానే మనకి నెమలి పింఛం బ్లూ కలరు, అలానే మనకి tomato red, violet colour. Colours అయితే చాలా చాలా బాగున్నాయి. ఫైన్ క్వాలిటీ అయితే వస్తుంది. వర్క్ బ్లౌజ్ మాత్రం ఫుల్ వస్తుంది అనమాట. అండ్ బాలాజీ సాయి మణికంఠ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. ఏ బ్లాక్లో మీకైతే షాప్ ఉంటుంది, ముప్పై ఒకటి షాప్ నెంబర్. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ సిల్వరు అండ్ మనకి foil border pattern, work work blouse వచ్చేసరికి కంప్లీట్గా మనకి వచ్చేసరికి ఏంటంటే బార్డర్ మీద డిజైన్ వచ్చి అంతా కూడా సెల్ఫ్లో మనకు వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ వచ్చి పైన అంతా కూడా మనకి సీక్వెన్స్ అయితే వస్తుందన్నమాట. వీటిల్లో కూడా మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. మంచి కనకాంబరం పింకు, అలానే మనకి వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి నిండు brinjal colour and Korean red colour, అలానే నెమలి పింఛం గ్రీను, ఇలా కలర్స్ అయితే సూపర్ అనమాట. ప్రతి కలర్కి మీకు వచ్చేసరికి ఎన్ని పీసెస్ కావాలని అవైలబిలిటీలో ఉంటాయి. అలానే మీకు సెట్లలో ఒక నాలుగు సెట్లు కావాలి ఇవే పీసెస్ అన్నా కూడా మీకైతే ఇవ్వగలిగినంత మనకి కలెక్షన్ అనేది ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. Just price three forty nine rupees మాత్రమేనండి. సో మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్నండి. ఎవరైనా జాబ్ హోల్డర్స్ ఉన్నారు, మీకు వచ్చేసరికి ప్రతి డిజైన్లో ఒక రెండు రెండు నచ్చినాయి, ఒకటొకటి నచ్చింది, అలా కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనకి సెల్ఫ్ డోరియా లైన్ అయితే వస్తుంది. సెల్ఫ్ మనకి వచ్చేసరికి సీక్వెన్ లైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి work blouse, hip belt, price అండి పొరపాటును కూడా మిస్ అవ్వకండి ఈ ప్రైస్ మాత్రం. అసలు ఈ ప్రైజ్కి రావటం amazing, three double nine rupees మాత్రమే. మనకి lemon yellow, henna green colour combination, Lux green and మనకి వచ్చేసరికి నెమలి పింఛం ఆనంద బ్లూ కలరు, కనకాంబరం షేడ్కి మెరూన్ రెడ్, పింక్ కలర్కి వచ్చేసరికి మనకి బచ్చల పండు shade, one Rimjhim line, one doria line. Blouse అంతా పట్టు మీద ఫుల్ వర్క్ అండ్ మనకి వడ్రాణం అనమాట. అలానే మనకి చిలకపచ్చ బాటిల్ గ్రీన్ సూపర్ అండి బాబోయ్. ఈ ప్రైస్ ఎంత తక్కువ ప్రైస్ అంటే అంత తక్కువ ప్రైజు. అండ్ నెక్స్ట్ అసలు ఇంకా హెవీ వర్క్ బ్లౌజ్ అండి, సిక్స్ డబల్ నైన్ పడుతుంది. మొత్తం అంతా కూడా లేటెస్ట్ మనకి వచ్చరికి అంటే చూసారు కదా, జిమ్మీచూ మెటీరియల్లోనే ఇంకా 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 షైనింగ్, డబల్ షైనింగ్తో మనకి అంతా కూడా సూపర్ సూపర్ షిమ్మర్ షిమ్మర్ మీద మల్టీ షిమ్మర్ వచ్చింది. భలే ఉందండి మెటీరియల్ మాత్రం, ఫ్యాన్సీ ఇంపోర్టెడ్ మెటీరియల్ అనమాట. Full work blouse, hip belt కూడా. అసలు ఇంకా అసలు ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. వైలెట్ కలరు, బాటిల్ గ్రీను, అసలు చాలా చాలా బాగున్నాయి. సిక్స్ డబల్ నైన్ ఎవరికి ఎన్ని కావాలన్నా పీసెస్ అనేది కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. టాజిల్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. మనకి మెరూన్ రెడ్ కాంబినేషను, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం green colour. So next one వచ్చేసరికి మనకి మన henna green, coffee colour, chocolate colour, అలానే సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. నిండు బ్రింజాల్ వైన్ అనమాట. సో ఇక నుంచి మాత్రం మీకు బాలాజీ సాయి మణికంఠ నుంచి రెగ్యులర్గా వెరీ వెరీ రెగ్యులర్గా మీకు వీడియోస్ అనేది ఇస్తూ ఉంటాము, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా కలెక్షన్ దొరకడమే కష్టంగా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవి కూడా మనకి ఫుల్ సాటిన్ బార్డర్ అండ్ మనకి షైనింగ్ మెటీరియల్, సిల్వర్ లైన్స్, కిందంతా కూడా మల్టీ కలర్ చీతా డిజైన్, అంటే మనకి షిబురి ప్యాటర్న్ అనమాట. సూపర్ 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 అండి. కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ అయితే అద్దరిపోయింది కదా, royal blue colour, violet colour, red colour and మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి dark navy blue, ink blue shade. పళ్ళు మీదంతా బాందిని డిజైన్ వస్తుందండి, చీతా మీద బాందిని డిజైన్ వస్తుంది సాటిన్ మీద. అలానే మళ్ళీ మనకి నెక్స్ట్ బ్లౌజ్ కూడా పక్కా కాంట్రాస్ట్, ఏదైతే బార్డర్ ఉందో అదే వస్తుందన్నమాట. బ్యూటిఫుల్ సెవెన్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఒక్కటే చెప్పేది, మంచి కలెక్షన్ షేర్ చేసాం, ఎవ్వరూ మిస్ కాకుండా తీసుకోండి. అమ్ముకునే వాళ్ళైతే ఆరు వందల యాభై రూపాయలు అమ్మేసుకోవచ్చండి ఈజీగా. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అమేజింగ్ ప్రైస్ కదా. నెక్స్ట్ సూపర్ కలెక్షన్స్తో వీడియో అయితే క్లోజ్ అవుతుందండి. జిమ్మీచూ బార్డర్ వచ్చేసరికి silver lace, silver samosa lace and మనకి సారీ మీద అంతా కూడా స్టోను, అలానే మనకి కాంట్రాస్ట్లో మనకి మంచి లక్నో థ్రెడ్ వైట్ మీద కట్ బార్డర్తో సీక్వెన్స్ వర్క్తో మనకి full work loaded loaded work blouse అనమాట. పింక్ కలర్, లావెండర్ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి పింక్ పీచ్, అలానే మనకి lemon yellow, sky blue colour. Four seventy nine అండి, జస్ట్ మీకు నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. నచ్చిన కలర్ తీసుకోండి, లేదు సెట్ల వైజ్ కావాలంటే సెట్ల వైజ్ బుక్ చేసుకోండి. జాబ్ హోల్డర్స్ అయితే ఒక్కొక్క సెట్లో ఒకటి ఒకటి తీసుకోండి. Next video.